ఇంటర్ ప్రథమ, ద్వితీయ సంవత్సర ఫలితాలలో గాయత్రి జూనియర్ కళాశాల ప్రథమ సంవత్సరం బైపీసీ విద్యార్థిని సానా మెహావీన్కి నాలుగు వందల నలభై గాను నాలుగు వందల ముప్పై ఆరు మార్కులతో రాష్ట్ర స్థాయి ర్యాంకు సాధించింది. రానియా షిఫా నాలుగు వందల నలభై గాను నాలుగు వందల ఇరవై ఏడు, బి వంశిక నాలుగు వందల ఇరవై మార్కులను సాధించింది. వీటితో పాటు అలాగే ఎంపీసీలో కె అను అనుశ్రీకి నాలుగు వందల డెబ్బై గాను నాలుగు వందల అరవై నాలుగు మార్కులతో పాటు రాష్ట్ర స్థాయి ర్యాంకు సాధించింది. శ్రీహర్షిని నాలుగు వందల డెబ్బై గాను నాలుగు వందల యాభై ఏడు, వందన నాలుగు వందల యాభై ఐదు మార్కులు సాధించారు. ద్వితీయ సంవత్సరం ఎంపీసీ విభాగంలో హీద్యా వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల డెబ్బై నాలుగు మార్కులు సాధించారు. బైపీసీ విభాగంలో స్పందన వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల అరవై రెండు సాధించారు. వీటితో పాటు ఎంపీసీలో బి అజయ్ వెయ్యికి గాను తొమ్మిది వందల అరవై ఆరు, మేకల ఉమ తొమ్మిది వందల నలభై రెండు, టి వెంకటసాయి తొమ్మిది వందల ముప్పై రెండు మార్కులు సాధించారు.
Good morning to all. I am Sana from B P C first year.
రాష్ట్ర స్థాయి ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు Yellanki Srinivas, correspondent, Principal మరియు అధ్యాపక బృందం అభినందించారు.
I scored four thirty-six out of four forty. Uh, I am very happy to score this marks uh, because of the management and faculty of the Gayatri Junior College. Weekend tests and uh, evening uh, study hours helped me to score these marks. I would like uh, thank to all the management of the Gayatri Junior College once again. Thank you.
Vidya. So today I have secured nine seventy-four out of thousand with M P C stream in second year, and I am very glad to achieve these marks, and with the help of my teachers and management, and they conducted slip test and mock test and modules, and with help of that I am able to achieve this goal. Thank you.
ఇచ్చినటువంటి ఇంటర్మీడియట్ పబ్లిక్ ఫలితాల్లో గాయత్రి జూనియర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు రాష్ట్ర స్థాయి మార్కులను తీసుకురావడం జరిగింది. దీంట్లో ఎంపీసీ విభాగంలో నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై నాలుగు మార్కులు కె అనుశ్రీ సాధించడం జరిగింది. అదేవిధంగా బి శ్రీహర్షిని నాలుగు వందల యాభై ఏడు మార్కులు, బి వందన నాలుగు వందల యాభై ఐదు మార్కులు, T Varshith four fifty one, అదేవిధంగా బి అరుణ్ తేజ నాలుగు వందల ముప్పై మార్కులు సాధించడం జరిగింది. అదేవిధంగా బైపీసీ విభాగంలో నాలుగు వందల నలభై మార్కులకు గాను సనా మెహ్వీన్ నాలుగు వందల ముప్పై ఆరు మార్కులు సాధించడం జరిగింది. అదేవిధంగా రనియా షిఫా నాలుగు వందల ఇరవై ఏడు మార్కులు, అదేవిధంగా బి వంశీ వంశిక నాలుగు వందల ఇరవై మార్కులు సాధించడం జరిగింది. అదేవిధంగా సిఈసి విభాగంలో వి లక్ష్మీప్రియ నాలుగు వందల యాభై నాలుగు మార్కులు జరి మార్కులు సాధించడం జరిగింది.
ద్వితీయ సంవత్సరం విభాగంలో ఎంపీసీ విభాగంలో బి విద్య తొమ్మిది వందల డెబ్బై నాలుగు మార్కులు, అదేవిధంగా బి అజయ్ తొమ్మిది వందల అరవై ఆరు మార్కులు, అదేవిధంగా ఎం ఉమా తొమ్మిది వందల నలభై రెండు మార్కులు సాధించడం జరిగింది. అదేవిధంగా బైపీసీ విభాగంలో కె స్పందన తొమ్మిది వందల అరవై రెండు మార్కులు సాధించి కళాశాలకు ఉత్తమ ఫలితాలు తీసుకురావడం జరిగింది. ఈ విధంగా రాష్ట్ర స్థాయి మరియు ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు ముందు ముందు కూడా మరింత ఉత్తమ ఫలితాలతో రాణించాలని, వారి భవిష్యత్తులో మంచి స్థానంలో స్థిరపడాలని ఈ యొక్క సందర్భంగా వాళ్ళందరికీ కూడా నేను నా వంతుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.